హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక చిన్న వీడియో షేర్ చేస్తున్నాను. చాలా చిన్న వీడియో అంటే చిన్న వీడియో అండి, ఎక్కువైతే ఏం వంట చేయలేదు, ఎక్కువ ఏం షూట్ చేయలేదన్నమాట. ఓకే, ఏం చేశాననేది ఇప్పుడు మీకు కంప్లీట్గా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేనేం చేస్తున్నాను, టీ పెడుతున్నాను అనమాట. టీ అయితే మంచిగా కాగింది. టీ తాగేసిన తర్వాత ఇంకా రిమైనింగ్ పనులు అయితే స్టార్ట్ చేస్తాను. టీ చూడండి కొంచెం ఎక్కువ పెట్టాను. టీ అప్పలు వేసుకొని తినొచ్చు అని చెప్పేసి.
మొన్ననైతే నేను మా ఇంట్లో అప్పలు చేశానండి, చాలా బాగా వచ్చినాయి. కొంచెం పిండితోనే చేశానన్నమాట. మనం ఎంత కష్టపడితే రిజల్ట్ అంత బాగుంటుంది కదా. చాలా బాగా వచ్చినాయండి అప్పలు అయితే. లడ్డప్పలు చేశాను. నెక్స్ట్ టైము సన్నప్పలు చేయాలి అండి, మంచిగా వస్తున్నాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. టీలో అప్పలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నాకు ఇష్టం, నానుకు ఇష్టం అని చెప్పేసి చేశానన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నానుకైతే చాలా ఇష్టము. నాను లేచిన తర్వాత నానుకు టీ పోసి అప్పలు వేసి ఇస్తాను. నేనైతే ఉట్టి టీ తాగేస్తున్నాను ప్రస్తుతానికి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా నేను కందిపప్పు ఉడికించాను అనమాట. ఇది ఊరు పప్పు, విలేజ్లో నుండి తెచ్చామన్నమాట. మా అమ్మ పంపించింది కొంచెము. ఈ పప్పు మెత్తగా ఉడికించాను. ఇది ఉడకడానికి నియర్లీ 1 అవర్ టైం పట్టిందండి. అందుకే నేను అసలు కందిపప్పు అస్సలు వండను, నాకు ఇష్టం ఉండదు. ఈ టేస్ట్ కూడా అట్లా అట్లా ఉంటుందండి, ఏమో నాకు అర్థం కాదు ఈ కందిపప్పు ఏంటో కానీ. ఓకే, ఇంకా అందుకని చెప్పేసి నేను వండను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను, 40 మినిట్స్ పైనే ఉడికించాను అనమాట. 1 అవర్ అనుకుంటా, 40 మినిట్స్ కాదు కానీ ఇంకా 1 అవర్ టైంలో ఉడికిపోయింది ఇదైతే. ఓకే, అయినా సరే ఇది చాలా టైం తీసుకుంది కలపడానికి, అంటే పేస్ట్ అవ్వడానికి. ఇదంతా బాగా మిక్స్ చేశాను అనమాట. ఇదంతా మొత్తం గంట తీసుకొని ఒక 10 నిమిషాలు నా చేయికి అయితే మంచిగా ఎక్సర్సైజ్ అయిపోయింది. చూడండి ఎలా ఉందో పప్పు అయితే. సరే, ఇంకా ఈ పప్పు మంచిగా చింతపులుసు పోసి కారం వేసి ఇదంతా మంచిగా కాగబెట్టుకోవాలి అండి. ఓకే, చూసారు కదా, చింతపండు నానబెట్టాను ఫస్టే. ఇంకా వీళ్ళేమో స్టోర్ రూమ్ శుభ్రం చేస్తున్నారండి. స్టోర్ రూమ్లో వర్క్ సంబంధించినవి కొన్ని ఉంటేను అవన్నీ క్లీన్ చేస్తున్నారనమాట. నేనేమో వంట పని చేస్తున్నాను. టైం వచ్చేసి 11 అవుతుండే. ఈ వీడియో అయితే నేను ఈరోజు మార్నింగ్ టైంలో షూట్ చేశాను అనమాట. ఇంకా చూడండి, ఇక్కడైతే నాది రైస్ పెట్టేశాను. ఒక పక్క రైస్ ఉడుకుతుంది, ఇంకో పక్క పప్పు చారు కాగుతుంది అన్నమాట.
పలసగా చేయాలి అని చెప్పేసి చాలా పలసగా చేస్తున్నాను. పలసగా చేస్తేనే ఇంట్లో వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్, అలా అయితే తింటారనమాట. అందుకని చెప్పి పలసగా చేస్తున్నాను. ఓకే, పప్పు కూడా కాగిందండి. నేను ఈ పప్పు కాగించి పక్కన పెట్టేసి బయటికి వెళ్ళి బట్టలన్నీ పిండేసి జాడిచి ఇంకా పక్కన పెట్టేసి వచ్చాను. తర్వాత లాస్ట్లో వంట చేస్తున్నాను. ఈ వంట చేసేటప్పటికి టైం వచ్చేసి 11 నుండి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మార్నింగ్ టైంలో. ఓకే చూడండి, ఇక్కడైతే నేను తాలింపు చేస్తున్నాను పప్పుచారు కొరకు. కొంచెం జీలకర్ర, ఎల్లిపాయలు, నెక్స్ట్ ఎండుమిర్చి, ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని మంచిగా తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి పప్పుచారు అయితే. అది ఏదైనా సరే పప్పు, కరివేపాకు, ఇప్పుడు నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా మస్ట్ అనమాట. ఈ కంపల్సరీగా ఉండాల్సిందే, ఇవన్నీ వేసుకుంటే బాగుంటుంది కదా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నా తాలింపు అయితే మంచిగా అయిపోతుంది. ఈ తాలింపులో పప్పులో వేసిన ఉల్లిగడ్డలు ఉంటాయి చూసారా, అవి చాలా బాగుంటాయండి, మంచిగా అనిపిస్తుంది, ఒక రకమైన టేస్ట్ మంచిగా అనిపిస్తుంది. కొంచెం పసుపు వేసాను అనమాట. మరీ ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అవసరమైతే లేదు, ఒక లైట్గా వేగితే చాలండి ఆనియన్స్ అనేది చాలా బాగుంటుంది కదా. ఓకే, ఇట్లా ఒక 2-3 నిమిషాలు మంచిగా వేయించుకున్న తర్వాత ఈ మరిగించిన పప్పునైతే ఇందులోకి పోసేద్దాము. రైస్ ఏమో పక్కన ఉడుకుతుంది. నిన్న నైట్ మేము చికెన్ చేసాము, అది కొంచెం ఉంది అండి. కొంచెం అంటే ఒక 2-3 పీసెస్ ఉంది అన్నమాట. ఓకే, ఇక్కడైతే నాది పప్పు అనేది ఇక కంప్లీట్గా అయిపోయినట్లేను. విషయం ఏంటంటే ఇందులో నేను ఉప్పు కారం వేయలేదండి. ఉప్పు కారం లాస్ట్లో వేద్దామని చెప్పేసి నేను వేయలేదు అండి. ఓకే, చూసారు కదా పప్పుచారు, ఇది విలేజ్ స్టైల్లో చేశాను, విలేజ్ పప్పు అన్నమాట. ఇది చాలా బాగుంటుందండి. నాటు కందిపప్పు మనం స్టోర్లలో తీసుకొచ్చింది, కిరాణా షాపులలో తీసుకొచ్చిన కందిపప్పు అది వేరేలాగా ఉంటుంది, టేస్ట్ వేరే ఉంటుంది, అది అంతా వేరేలాగా ఉంటుంది. ఇది చూడండి నాటు కందిపప్పు, చాలా చిన్న కందిపప్పు అండి, బాగుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇంకా చూసారు కదా, నా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఉప్పు కారం పులుపు అనేది మంచి బ్యాలెన్స్డ్గా ఉండాలండి. మూడు బ్యాలెన్స్డ్గా ఉంటేనే మనకి టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది కదా. ఏదో ఒకటి తక్కువైనా అస్సలు బాగుండదండి. అందుకని చెప్పేసి నేను ఉప్పు చూసుకుంటే ఇక అన్నీ చెక్ చేసుకున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా పప్పుచారు అయితే అయిపోయింది.
ఇందులోకి చిప్స్ కానీ నెక్స్ట్ పాపడ్స్ ఇవి ఉంటాయి కదా, ఇవి చేసుకుంటే చాలా బాగుంటాయండి. మంచిగా తినడానికి చాలా బాగుంటాయి పప్పులో. కానీ నా దగ్గర ఏది లేదు. ఓకే, ఈ వీడియో అయితే ఇక కంప్లీట్గా అయిపోయినట్లే అండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి అండి. Okay friends, bye. Thank you, thank for watching. Bye.